మహిళల హక్కుల కోసం మహిళలు సంఘటితం కావాలి. మార్చి 8న జరిగే ప్రపంచ మహిళా దినోత్సవం విజయవంతం చేయడానికి హన్మకొండ బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో బీసీ మహిళా సంఘం warangal జిల్లా అధ్యక్షురాలు మాడిశెట్టి అరుంధతి అధ్యక్షతన విలేకరుల సమావేశంలో నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ మహిళా సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాదం పద్మజాదేవి మాట్లాడుతూ, ఈ నెల 8న ప్రపంచ మహిళల దినోత్సవ వేడుకను వడ్డేపల్లి రోడ్డు కనకదుర్గ కాలనీ వైష్ణవి బ్యాంక్వెట్ హాల్లో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రంగాలలో సేవలందించిన ఉత్తమ మహిళలకు మెమోంటోస్, శాల్వాతో ఘనంగా సత్కరించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా warangal పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి కడియం కావ్య, warangal గ్రేటర్ మేయర్ గుండు సుధారాణి, విశిష్ట బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షులు శ్రీనివాస్, సంఘ రాష్ట్ర అధ్యక్షుడు బైరి రవికృష్ణ, శ్రీమతి మణిమంజరి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ హాజరవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ మహిళా సంఘ సభ్యులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల శోభారాణి, బుర్గాల ప్రమదాదేవి, పరస హైమ, సూర స్రవంతి, నాయిని సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు పద్మజాదేవి. నేను బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్. మేము మార్చి 8వ తారీఖు రోజు జరపబోయే మహిళా దినోత్సవ కార్యక్రమానికి మహిళలందరినీ ఆహ్వానిస్తూ అనేక రంగాలలో ఉన్న మహిళలని సుమారుగా 150 మంది మహిళలకు పైగా మేము ఆ రోజు సన్మానం చేయడం జరుగుతుంది. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన warangal గ్రేటర్ మేయర్ గారైన గుంటూరు సుధారాణి గారు మరియు మన పార్లమెంట్ మెంబర్ అయిన మనకి కడియం కావ్య గారు ముఖ్య అతిథులుగా వస్తూ, ఇంకా అనేక ముఖ్య అతిథులు మన జాతీయ అధ్యక్షుడైన జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మరియు రాష్ట్ర అధ్యక్షురాలైన మహిళా అధ్యక్షురాలైన మణిమంజరి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మనకి సహకరించిన మా జిల్లా అధ్యక్షురాలైన మాడిశెట్టి అరుంధతి గారు, మరి అలాగే వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ గారు, మా శోభారాణి అక్క మరియు మా జిల్లా అధ్యక్షుడైన బైరి రవికృష్ణ గారు, వీరి అంత సహాయ సహకారాలతో మేము ఈ కార్యక్రమాన్ని మహా గొప్పగా మేము సుబేదారి వడ్డేపల్లి రోడ్లో ఉన్న వైష్ణవి బ్యాంకెట్ హాల్లో చేయదలుచుకున్నాము. ఈ కార్యక్రమానికి అనేక రంగాలలో ఉన్న మహిళలను మేము ఆహ్వానిస్తున్నాం కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ కార్యక్రమాన్ని గొప్పగా దిగ్విజయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.